పేద ప్రజల నుంచి డబ్బులు వసూలు చేశారని ఎస్సీ ఎస్టీ ఫోరం అధ్యక్షులు బాలపెద్దన్న చేసిన ఆరోపణలు అవాస్తవమని బాలరాజు హరి తెలిపారు. పేద ప్రజల నుంచి ఒక్క రూపాయి కూడా తాము వసూలు చేయలేదన్నారు. తాము డబ్బులు వసూలు చేసినట్లుగా నిరూపించాలని బాలపెద్దన్నకు సవాల్ విసిరారు. బాలపెద్దన్న పేద ప్రజల నుంచి వేల రూపాయలు వసూలు చేశాడని ఆరోపించారు. కమ్యూనిస్టు పార్టీలో పనిచేసిన బాలపెద్దన్నను ఆ పార్టీ ఎందుకు బహిష్కరించిందో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు.
బాలపెద్దన్న గారు నిన్న మా పైన లేనిపోని అభాండాలు నిందలు వేసినావు. మేము తెలియజేయడం ఏమంటే పత్రికా ప్రకటన విలేకరుల సమక్షంలో 10,000 రూపాయలు, లక్షల రూపాయలు, వేల రూపాయలు తీసుకున్నామని చెప్పేసి లేనిపోని అభాండాలు నువ్వు మా పైన సృష్టించినావు. అయ్యా బాలపెద్దన్న గారు, ఎక్కడ ప్రమాణం చేద్దాం, ఏ గుడిలో ప్రమాణం చేద్దాం, ఏ బైబుల్ పైన ప్రమాణం చేద్దాం, ఏ ఖురాన్ పైన ప్రమాణం చేద్దాం, ఏ రామాయణం పైన ప్రమాణం చేద్దాం, మేము ఒక్క రూపాయి కూడా ప్రజలతో అక్కడ తీసుకున్నామని నువ్వు నిరూపిస్తే నీ కాళ్ళ కింద నువ్వు దూరేకైనా సిద్ధము, లేదా నువ్వు దూరడానికి సిద్ధమేనా అని నేను పత్రికా ప్రకటనగా మీకు సవాల్గా విసురుతున్నాను. అయ్యా బాలపెద్దన్న గారు, నువ్వు మనమిద్దరం కలిసి చేసేటప్పుడు ఏం తీసుకున్నావు, ఏం చేసినావు అనేది నీ అంతరాత్మకు చెప్తుంది, నీ గుండె కూడా చెప్తుంది. ఎందుకంటే మేము ఎలాంటి కూడా తప్పులు చేయలేదు. ప్రజల పక్షానే ఈరోజు బాధితుల పక్షాన మేము నిలబడినాము. బాధితులు అక్కడ నష్టపోయినారు కాబట్టి ఆ బాధితుల పక్షాన నేను అండగా నిలబడదాని వలన దానిపైన లేనిపోని నిందలు నువ్వు వేయడం జరిగింది. కాబట్టి అలాంటి అసత్యాలను మానుకో. ఏదన్నా అట్లా వాస్తవాలు ఉంటే కూడా నిరూపిస్తే, ఒక్క రూపాయి మేము తీసుకున్నామని నువ్వు నిరూపిస్తే కూడా మేము ఏంటంటే పత్రికా ప్రకటనగా ముందుకు వచ్చి తల వంచుతామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా నువ్వు చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి. నువ్వు ఏమన్నావు, నాకు కలెక్టర్ గారు కూడా అవార్డు ఇచ్చినారంటారు. అయ్యా, నీకు అవార్డు ఇచ్చింటే గతంలో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినానన్నావు. మరి కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసేటప్పుడు మరి కమ్యూనిస్ట్ పార్టీలో బహిష్కరణ చేసినాను నిన్ను. బహిష్కరణ అంటే ఏమి, నువ్వు ఎన్ని తప్పులు చేసినావు, ఏమేమి తప్పులు చేసినావన్న ఒక ఆలోచనతోనే వాళ్ళు కూడా ఆ పార్టీ వాళ్ళు కూడా నిర్ణయించుకొని నిన్ను బహిష్కరణ చేసినారు. నువ్వు చేసినటువంటి అరాచకాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నెక్స్ట్ రాబోయే కాలంలో ప్రజలే నీకు గుణపాఠం చెప్తారని చెప్పేసి మీకు మీడియా ప్రకారంగా మీకు తెలియజేస్తున్నాము.
నిన్న గత 6 నెలల నుండి జరుగుతున్నటువంటి సమస్య విషయంపై నిన్న ఎప్పుడు నోరు విప్పునటువంటి ఒక ఎస్సీ ఎస్టీ రైట్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు అని పేరు చెప్పుకుంటున్నటువంటి సాకే బాలపెద్దన్న అనే వ్యక్తి ఈరోజు గతంలో చాలామంది నిరుపేదలు వందల మంది, దాదాపుగా 200 మంది గుడిసెలు వేస్తే ఒక్కొక్కరితో 1600 రూపాయలు, 1100 రూపాయలు తీసుకొని ఈరోజు మా మీద కొంతమంది బాలరాజు మీద, హరి మీద, తర్వాత మేఘన, తేజ ఇద్దరి మీద వెనక ఎవరో ఉంటున్నారు, వీరు తీసుకున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి, నేను కూడా మీడియా ముఖంగా తెలియపరుస్తా. నా దగ్గర రాతపూర్వకంగా ఉంది, అదేవిధంగా నేను పెట్టినటువంటి రాతపూర్వకంగా నా దగ్గర ఆధారాలు ఉంటున్నాయి. నువ్వు బహిరంగ చర్చకు వస్తావా? ఈరోజు బాండాలు వేయడం కాదు రే, ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. ప్రజల తిరుగుబాటు మొదలైతే మాత్రం బాలపెద్దన్న నువ్వు చేస్తున్న అరాచకాలు చూస్తానే ఉంటున్నాం. ప్రభుత్వ అధికారులు బెదిరిస్తావా? ఎవరు రానికి జాగిరి ఇచ్చాడా? ఎవడిచ్చాడని చెప్పి మాట్లాడుతున్నావు నువ్వు? ఒకటే హెచ్చరిస్తున్నాం, ప్రజలు తిరుగుబాటు మొదలు పెడితే జిల్లాలో గుర్తుపెట్టుకో, ఒక్కొక్కరితో 1600 రూపాయలు, 1100 రూపాయలు నీ జాతినే నువ్వు అవమానిస్తూ ఉన్నావు. పేద ప్రజలందరూ కూడా మమేకమై నువ్వు నోరు జాగ్రత్త పెట్టుకొని ఆస్తులు కాజేస్తానని చెప్పేసి మీడియా ముందర నోరు పారేసుకుంటున్నావేమో, ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు నీ ఆగడాలు, నీ అరాచకాలు, నీ యొక్క 420 వ్యవహారాలు ఇప్పటికైనా మానుకొని జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తా ఉన్నాను, అదేవిధంగా ప్రభుత్వ అధికారులకు కూడా తెలియజేస్తున్నాను. వీని అరాచకాలను అరకట్టకపోతే మాత్రం దీనిపైన ఉధృత తీవ్రతంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తాం. వీడు వేసినటువంటి గుడిసెలని ప్రభుత్వ అధికారులు ఒకటే హెచ్చరిస్తున్న, ఆర్డీఓ గారు కూడా, ఎంఆర్ఓ గారు కూడా హెచ్చరిస్తా ఉన్నా, వీళ్ళ అబ్బ జాగీరా ప్రభుత్వ ల్యాండ్లలో స్టాటస్ కో ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులు తెలియజేస్తే ఈరోజు వీడు నోటికొచ్చినట్లుగా ప్రజల్ని అడ్డం వేసుకొని, ఆడల్ని అడ్డం వేసుకొని గుడిసెల్ని ఎక్కడున్న గుడిసెలు అట్లే ఉండమని చెప్తే ఈరోజు చెట్లు నిర్మించాడు, ప్రజలందరినీ రోడ్ల పాలు చేశాడు. ఈ ప్రజల అమాయక ప్రజలకు తెలియదు, కానీ ప్రజలకు తెలియజేస్తా ఉన్నా, మరి మీకు ముసల పండగ దగ్గర ఉంటుంది, వాని మాటలు నమ్మి మోసపోకండి. దయచేసి ఇప్పుడు కన్నా తజ్మా జాగ్రత్త. వానికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, బాలబద్దన్న నువ్వు చేస్తున్న అరాచకాలు అందరూ చూస్తా ఉన్నారు, నువ్వు నోరు పారేసుకుంటున్నావు. నీ 420 అవర్లన్నీ అరికట్టడానికి కూడా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా చూస్తా ఉన్నారు, ఈ ప్రజలు చూస్తూ ఉన్నాం. మేము డబ్బులు తిన్నామంటే నువ్వు సిద్ధమా? నేను ప్రమాణం చేస్తా, ఇదే శివాలయం దగ్గర పాలు తమలపాకు తీసుకొని వస్తా, నువ్వు సిద్ధమా? ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇంతటితో ఆగకపోతే మాత్రం దీన్ని తీవ్రంగా ఉద్ధతం చేస్తానని చెప్పేసి కూడా జిల్లా అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాను.
వాళ్ళకందరికీ నమస్కారము. మేమైతే పేదవాళ్ళము, ఏమి అర్జెంటు కులంలో పుట్టిన వాళ్ళము. కొట్టాలు వేస్తున్నారంటే మేము అక్కడ పోయినాము. పోయిన తర్వాత ఒక నెల అక్కడ కాపలా ఉన్నాం. రాత్రి పగులు ఒక నెల కాపలా ఉంటే ఒక్కొక్క ఇంటికి 5,000 ఇప్పించుకొని కొడుకు ఎంగేజ్మెంట్ చేసే, 6,000 ఇప్పించుకొని కొడుకు పెళ్లి చేసే, లాస్ట్కి 50,000 50,000 కట్టమని ఆయన కట్టమంటే మా దగ్గర లేవంటే మీరు బయటికి పోండి దొబ్బేసే.
దొబ్బేసి నాగమ్మ అనే టైమ్మ చేయలేని దాన్ని అనుకుండా చూడకోకుండా పడేసి కొట్టి రోడ్లో నలుగురు మనుషులు పట్టుకొని కొట్టి ఈయన మానం మాటలు, అవి మాటలు కాదు. బాల పెద్దన్న మాదిగోళ్ళకు పుట్టినాడో మరి ఏమిటోళ్ళకు పుట్టినాడో అర్థం కాలే. మాదిగోళ్ళకు పుట్టింటే కులానికన్నా మర్యాద ఇస్తాండే, చేతులెత్తి మొక్కినా కానీ వదిలిపెట్టలే అప్ప. నేను ఏడు చెప్పమన్నా చెప్తా, ఆయన 10,000 డబ్బులు ఇప్పించుకున్నాను నాతో, ఆయన ఎదురుగా పలకమన్నా పలుకుతా. అన్ని అన్నం తింటాండమాడ రోడ్లో పెట్టుకొని అన్నం తింటాండం మన్నా కానీ ఇట్లా ఎంగిలి మూసుకుంటూ పోతారు వాళ్ళు అన్నం మీద. ఇట్లే తలలు ఉంచుకొని ఉన్నాము. ఏమయ్యా ఇది, ఏమంత చెబుతా? మళ్ళీ వాళ్ళే మిమ్మల్ని లేఖర్లను పిలిపించి నిన్న నాకు మాటలు చెప్తారు. కొంచెమన్నా న్యాయమా అన్యాయం వద్దా? ఆయమ్మని పట్టుకునే పోయినాడని ఈ అప్ప మీద నిందలు కడతాడు. ఏందయ్యా ఇది? నున్నగా దోచుకునే ట్యాంకీలు మేమే పెట్టెత్తిమి, కరెంట్లు మేమే వేపెత్తిమి, ఆడ కంపలన్నీ మేమే కొట్టెత్తిమి, లాస్ట్కు మమ్మల్ని అన్నీ దొబ్బేసి మళ్ళీ మేమే డబ్బులు తీసుకున్నామని పుకారు పుట్టిస్తారు. మేఘనా తీసుకుంది, ఆ పిల్లోడు తీసుకున్నాడు, వాళ్ళు ఒక్క రూపాయి ముట్టుకునేది లేదు. నేను ఏడ చెప్పమన్నా చెప్తా.
ఇక్కడ నేను ఎస్సీ దాన్నే, కానీ నేను మొన్న మాట్లాడినట్లుగా ఈరోజు మా మీద ఏదో చెడు అభిప్రాయంతో ఎన్నో దుర్బుద్ధి భాషలతో అన్నీ మాట్లాడినారు. 10,000 తీసుకొని వాళ్ళు తీసుకున్నారు వీళ్ళు తీసుకున్నారు అంటారు. 10,000 తీసుకొని కరెంటుకి ఇప్పుడు వాళ్ళు ఉన్నారా సైట్లో, మేమున్నామా, బయటకు వచ్చినామా, ఎవరున్నారు సార్? మేము ఉండింటే మేము తీసుకుంటే మేము ఉండాలి, కానీ మీరు ఎట్లున్నారు ఈరోజు? మేము ఎందుకు బయటకు వచ్చి ఇద్దరంగా పోరాడుకుంటున్నాము? ఆ రోజు మేము ఏదో సైట్ గురించి మేము ఇదే అయితే మీరు డీజేలు పెట్టుకొని డాన్సులు వేసుకొని అంతరంగా సంతోషపడుతున్నారే. ఈరోజు మాకేం లేదని చెప్పి మీకు ఉందని చెప్పి మీ గర్వంతో మీరు ఇది అయ్యి మీరు అందుకు మీరు మాట్లాడుకుంటూ రెచ్చిపోతూ మొగోళ్ళు కానీ ఇది లేకోకుండా ఆడోళ్ళని లేకోకుండా రోడ్డు వాళ్ళ అబ్బ గంట వాళ్ళ అబ్బ జాంగ్రీ నాదేమన్నా ఏ దానికి పోద్దండి చేయొద్దండి కత్తి వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళే కర్త కర్మ క్రియ మూడితో ఆడుకుని మళ్ళీ ఈరోజు మా మీద దొబ్బి మా మీద వాళ్ళే తీసుకున్నారు అని మాట్లాడుతున్నారు. నాకు మొగుడు లేడు, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు రేపు మొన్న మాట్లాడిన దానికి నా మీద ఏదో దాడి చేసుకుంటూ వచ్చినారు, మాట్లాడినారు, చేసినారు. రేపు పొద్దున నా మీదకి ఏదైనా కానీ వచ్చినా కానీ మా కళ్ళు ఇక్కడ ఏమైనా జరిగినా కానీ అక్కడ ఉండే వాళ్ళదే. అబిదా అక్క బాల పెద్దన్న గారు మీదే బాధ్యత వహిస్తారు, నాగమ్మ అందరూ మీరే వహిస్తున్నారు, చాందు భాష అందరూ మీరే వహిస్తారు.
నాగమ్మ చాంద్.
ఎందుకంటే నేను ఎప్పుడంటే అప్పుడు ఆ టైంలో నీకు పోతే పని చేసుకుంటాను, లేకపోతే ఇంటికి పోతుంటాను. ఏ టైంలో పోయినా కానీ అది ఏ టైంలో జరిగినా కానీ అది మీదే బాధ్యత.